Hello my dear parents, this is Ram from SGS SAINIK ACADEMY. తల్లిదండ్రులుగా ప్రతి నిమిషం పిల్లల గురించి ఆలోచిస్తూ ఉంటాం. కేవలం మనుష్యులమైన మనమే కాదు, ప్రతి యానిమల్స్ కావచ్చు, పక్షులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా తమ పిల్లల కోసం ఆలోచిస్తూనే ఉంటారు. అలాగే మనకి ఉండేటువంటి వెసులుబాటు ఏంటంటే ఆలోచన మిగతా వాటికంటే ఎక్కువగా ఉండడం. ఎస్, నేను పాయింట్ ఇక్కడ చెప్పబోయేది ఏంటంటే, తల్లిదండ్రులుగా పిల్లల యొక్క ఎడ్యుకేషన్ కోసం, అంటే వాళ్ళ యొక్క విద్యని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనేది ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా ఏదో ఒక సందర్భంలో చాలా డీప్గా థింక్ చేస్తూ ఉంటారు. ఇక్కడ నేను చెప్పేది ఒకటే, తల్లిదండ్రుల యొక్క మానసిక పరిస్థితి పిల్లల యొక్క మానసిక పరిస్థితికే కాదు, భౌతిక స్థితికి కూడా కారణమవుతుంది. ఎస్, తల్లిదండ్రులుగా మనం ఆలోచించే విధానం ఎప్పటికప్పుడు ప్రక్షాళన చేసుకుంటూ ఉండాలి. మనకు తెలియదు, మనం ఎప్పుడు కూడా కరెక్ట్గానే ఉన్నాము అనుకుంటాం. నేను గతం అంటే ఇంత క్రితం చేసినటువంటి ఒక వీడియోలో టీచర్స్ గురించి చెప్పాను. సో ఇప్పుడు ఈరోజు తల్లిదండ్రుల గురించి నేను ఒక అంటే తండ్రి పాత్రలో ఉంటే ఎలా ఉండాలి అనే దాన్ని దృష్టిలో ఉంచుకొని చెప్తున్నాను. మీలో కూడా చాలా గొప్ప గొప్ప వాళ్ళైనటువంటి తల్లిదండ్రులు చాలామంది ఉన్నారు. ఇన్ఫ్యాక్ట్ నా దగ్గర తీసుకొచ్చి జాయిన్ చేసినటువంటి పిల్లల తల్లిదండ్రుల నుంచి కూడా నేను చాలా నేర్చుకున్నాను అని చెప్పడానికి నేనేమి చిన్నతనంగా అనుకోవటం లేదు. ఎందుకంటే తల్లిదండ్రుల పాత్ర అనేది చాలా గొప్పది. ప్రతి ఒక్క తల్లిదండ్రుల దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సిన పాయింట్, తీసుకోవాల్సినటువంటివి ఎన్నో ఉంటాయి. అలానే నేను తీసుకున్నాను, తెలుసుకున్నాను, మీతో ఈరోజు షేర్ చేసుకుంటున్నాను. దయచేసి మీరు తల్లిదండ్రులు అయితే గనక ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇది నేను ఇస్తున్నటువంటి ఇన్స్ట్రక్షన్స్ కాదు, ఒక చర్చ మాత్రమే, షేరింగ్ ఆఫ్ ఫీలింగ్స్. ఎస్, నా దగ్గరికి వందలాది మంది పేరెంట్స్ వస్తూ ఉంటారు. కొంతమంది చాలా కాన్ఫిడెంట్తో ఉంటారు, కొంతమంది అసలు కాన్ఫిడెంట్ లేకుండానే ఉంటారు, కొంతమంది తమ పిల్లలు బాగా చదువుతున్నారు అనుకునే భ్రమలో ఉంటారు, కొంతమంది మా పిల్లలు అసలు చదవే చదవలేరు సార్ అనేటువంటి సో ఒక రకమైనటువంటి దీనస్థితిలో ఉంటూ ఉంటారు. సో ఇవన్నీ కూడా నేను విన్న తర్వాత ఒకటే తెలుసుకున్నాను. ఏంటి అంటే, తల్లిదండ్రులుగా మన పిల్లలకి కావాల్సిన ప్రతి ఒక్కదాన్ని ప్రొవైడ్ చేయడంలో నెంబర్ 1 ర్యాంక్లో ఉన్నాం మనం. కానీ పిల్లలకి అవి ప్రొవైడ్ చేస్తున్న తర్వాత వాళ్ళ మానసిక పరిపక్వత, వాళ్ళ యొక్క మానసిక పరిస్థితి ఎలా మారుతుంది అనే విషయాన్ని మర్చిపోయాం. ఎందుకంటే ఇప్పుడు తల్లిదండ్రులుగా ఉన్న మనం ప్రతి ఒక్కరం కూడా మన బాల్యంలో మనకి కొన్ని అందలేనివి, మనం అనుకున్నవి, మనం మన పేరెంట్స్ని అడిగినప్పుడు మనం సాధించలేము, మన పిల్లలకి ఈజీగా అందచేస్తున్నాము. దాని వలన ఎఫెక్ట్ ఏమి అవుతుంది అంటే, మనం పూర్తిగా జరిగిపోయిన తర్వాత మాత్రమే దాన్ని గుర్తిస్తున్నాము.
అప్పటికే మనం అలవాటు చేసి ఉంటాం కొన్ని వస్తువులు ఇవ్వటానికి. అలాంటి వాటి నుంచి మన పిల్లల్ని రక్షించుకోవాల్సింది మనమే. అదేంటి సార్, పిల్లలు అడిగిన వస్తువుని ఇవ్వడం తప్ప? తప్పే లేదు, ఇవ్వండి. కానీ దాని యొక్క విలువను చెప్పి ఇవ్వండి. ఉదాహరణకి మనం ఈ మధ్య పెన్సిల్స్ కావాలంటే సింగిల్ పెన్సిల్ మనం ఎక్కడా తీసుకోవట్లేదు, పెన్సిల్ బాక్స్ తీసుకుంటున్నాం. తప్పులేదు, ఒకప్పుడంటే సింగిల్ పెన్సిల్స్ తీసుకోవడం అది వేరే పరిస్థితి, ఇప్పుడు బాక్స్ తీసుకుంటున్నాం, తీసుకోండి. కానీ ఆ బాక్స్ని మీ దగ్గర ఉంచుకొని ఒక్కటి మాత్రమే ఇవ్వండి, బాక్స్ మొత్తం ఇవ్వద్దు. మీకు అనిపిస్తుంది ఇవన్నీ చాలా చిన్న విషయాలు కదా సార్, ఎందుకు ఇంతగా చెప్పాలి అంటే దీనికి నేను ఒక విషయాన్ని జోడించి చెప్తాను. మనం చాలా కష్టపడి ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చి మన తెలివితేటలను ఉపయోగించి కొన్ని ఆస్తులను సంపాదించి పెడతాము. పిల్లలకి మనం ఎంత కష్టపడి సంపాదించామో కూడా చెప్తూ ఉంటాము. కానీ ఒకేసారి వాళ్ళకి ఆ ఆస్తిని చేతిలో పెడితే, ఏదైనా ధనం కావచ్చు, ఇంకా ఇతరత్ర ఏమైనా ఎసెట్స్ని వాళ్ళ చేతిలో పెడితే వాటిని ఎలా మేనేజ్ చేయాలో కూడా తెలియదు. తెలియక వాటిని పోగొట్టుకోవడమో లేదంటే వేరే వాళ్ళ దగ్గర చేతిలో మోసపోవడమో జరుగుతూ ఉంటుంది. అప్పుడు మనం ఏం చేయాలి, ఒకేసారి వాటిని ఇచ్చేయకుండా వాళ్ళు మనీ విలువను తెలుసుకునేలాగా కొంత అమౌంట్ను వాళ్ళకి ఇచ్చి దాని ఖర్చు ఎలా చేస్తున్నాడు, దాన్ని ఎలా సేవ్ చేసుకున్నాడు జాగ్రత్తలు చెప్పి ఇస్తే దాని విలువ తెలుస్తుంది. మనం కష్టపడి సంపాదించిన దాన్ని తను కూడా ఆ విలువను తెలుసుకొని దాన్ని ఖర్చు పెట్టడం మొదలు పెడతాడు. ఇక్కడ నేను లింక్ అక్కడ పెన్సిల్ నుంచి ఇక్కడ మన ఎసెట్ వరకు తీసుకొచ్చాను. ఎందుకంటే పిల్లలు చిన్నప్పుడు వాళ్ళు చేసేటువంటి తప్పులు, తడబాటులు, అలాగే తప్పటడుగులు ఇవన్నీ కూడా మనకు సరదాగా ఉంటాయి. పెద్ద అయ్యాక వేరే వాళ్ళు వీళ్ళు తప్పు చేశారని మన పిల్లల వైపు వేలు చూపిస్తే మనం భరించలేని పరిస్థితిలో ఉంటాం. అందువల్లనే ముందుగానే మేల్కొందాం. ఈ పాయింట్ కాసేపు పక్కన పెడదాము. ఇప్పుడు పిల్లల్ని స్కూల్కి పంపించేటప్పుడు ఈ మధ్య పిల్లల పైన ఏదైనా టీచర్ కోప్పడినా లేదంటే ఎక్కడైనా చిన్నగా కావచ్చు పెద్దగా కావచ్చు ఏదైనా తనని కొట్టినా వెంటనే పేరెంట్స్గా మనం హర్ట్ అవుతున్నాం. డెఫినెట్లీ మనకు వెంటనే కోపం వచ్చేసింది, మన పిల్లల్ని ఎవరో కొట్టడం ఏంటనేది. ఇక్కడ ఎవరో అనే కాన్సెప్ట్ని పక్కన పెట్టేద్దాం కాసేపు. ఎవరో కాదు, మన పిల్లలకి విద్యాబుద్ధులు నేర్పించేటువంటి ఒక గురువు స్థానంలో ఉండే వ్యక్తి కోపడమో ఇంకాస్త కొట్టడమో జరుగుతుంది. కొట్టడానికి నేను పూర్తిగా విరుద్ధం. పిల్లల్ని అస్సలు కొట్టనవసరం లేదు. పొరపాటున ఏదైనా అంటే వాళ్ళతో ఉండే చనువు కొద్దీ ఏమైనా అంటే అనొచ్చు, కానీ వాంటెడ్గా ఇంటెన్షన్తో ఎవరు కొట్టరు కూడా. అలా కొట్టారు అంటే పూర్వాపరాలు పరిశీలించుకొని మనం అడిగే విధానం బట్టి అడగాలి వాళ్ళని, అంతే. ఎందుకు నేను ఇది చెప్తున్నానంటే గురువు, తల్లి, తండ్రి, విద్యార్థి ఇవి నాలుగు కూడా నేను మళ్ళీ చెప్తున్నాను, గురువు, తల్లి, తండ్రి, విద్యార్థి, ఈ నాలుగు సమాజపు నాలుగు స్తంభాలు. ఈ స్తంభాలన్నీ కూడా ఈక్వల్గా స్టాండప్ అయి ఉంటేనే సమాజం కరెక్ట్గా ఉంటుంది. ఎస్, గురువు స్థానం గురువుదే, తల్లి స్థానం తల్లిదే, తండ్రి స్థానం తండ్రిదే. విద్యార్థికి ఈ ముగ్గురు కలగలిపి ఉండేటువంటి ఒక మంచి నాలెడ్జ్ని ఇవ్వాలి. అలాంటప్పుడు సమన్వయం కరెక్ట్గా ఉండాలి గురువుకి, తల్లికి, తండ్రికి. గురువు ఏం చేయాలో కూడా లాస్ట్ వీడియోలో నేను చెప్పాను, చూడండి. కానీ తల్లిగా తండ్రిగా మనం ఒక బ్రిడ్జ్ని విద్యార్థికి గురువుకి ఏర్పాటు చేయాలి. పిల్లలు చాలా వరకు మనం వెళ్తూ ఉంటాము, గురువుతో మాట్లాడేటప్పుడు అక్కడ కొన్ని కుర్చీలు ఉంటే అక్కడ కూర్చుంటూ ఉంటారు. నా దగ్గర కూడా వ్యక్తిగతంగా పిల్లలకు కుర్చీ నేను నా క్యాబిన్లో ఉండదు, నిల్చోమనే చెప్తాను. ఎందుకంటే ఎంతవరకు వాళ్ళు స్టేబుల్గా ఉండగలుగుతున్నారని. కానీ తల్లిదండ్రులు ఈ మధ్య ఎలా మారుతున్నారంటే ఆ చైర్ని వాళ్ళ పిల్లలకి ఆఫర్ చేసి వాళ్ళు నిల్చుంటున్నారు. అది ఎంత మాత్రమో హర్షించదగింది కాదు. నేను వెంటనే చెప్పేస్తున్నాను, పిల్లల్ని నిల్చోనివ్వండి, గురువు దగ్గర ఎలా ఉండాలో అలాగే ఉండనివ్వండి. ఎందుకు అంటే గురువుకి రెస్పెక్ట్ ఇచ్చేస్తున్నటువంటి ధోరణే కాదు ఇక్కడ, వాళ్ళ యొక్క స్టాండర్డ్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ యొక్క పరిశీలించాలి కదా గురువు అనేవాళ్ళు. అదొకటి మనం తల్లిదండ్రులుగా తెలుసుకోవాల్సిందే. ఇంకొకటి, గురువుని ఎంపిక చేసుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే ప్రతి ఒక్కరిని కూడా మన పిల్లలకు గురువు స్థానంలో ఇచ్చేయలేము. ఎందుకంటే సొసైటీ అనేది రకరకాలుగా ఉంటుంది. టీచర్స్ ఏం చేస్తున్నారో తెలియట్లేదు, ఎవరిని కూడా నమ్మలేని పరిస్థితి కదా. నిజమే, తల్లిదండ్రులకు ఆందోళన ఉంటుంది. అందువల్లనే చాలా వరకు ఒక మంచి గురువుని గిఫ్ట్గా ఇవ్వండి మీ పిల్లలకి. అంతకంటే జీవితంలో ఇంకేం అవసరం. మంచి గురువు అంటున్నాను నేను ఇక్కడ. అసలు గురువు అంటేనే మంచి. ఇంకా నేను అంటున్నానంటే మీరు ఆలోచించుకోండి, ఏ టీచర్ ఎలా ఉన్నారు మనం వెతకాలి. మన పిల్లల కోసం ఓ షర్ట్ కోసమే చాలా వెతుకుతూ ఉంటాం, కొన్నాళ్ళు వాడి పడేసేదే. ప్యాంట్ కోసం చాలాసార్లు వెతుకుతాం, ఇంకా చాలా వస్తువుల కోసం వెతుకుతాం. గురువు కోసం వెతకండి. మన భారత సాంప్రదాయంలో నుంచి వెనక్కి వెళ్ళండి. గురువు కోసం ఎంతో మంది వెతికారు. ఓన్లీ భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో చూసిన ఒక అరిస్టాటిల్, ఒక ప్లేటో, ఒక రూసో, వీళ్ళు గొప్ప గురువులు, గొప్ప శిష్యులు కూడా. మరి అలాంటి వాళ్ళ నుంచి మనం ఏం నేర్చుకున్నాం? ఈనాడు భౌతికంగా ఉండేటువంటి వాటి మీద ఉండే ఇంట్రెస్ట్ ఒక గురువుని మన పిల్లలకి అందించే దాని మీద ఉంటుందా? పిల్లలు సరిగ్గా చదవకపోతే ఏదో ఒక ట్యూషన్లో వేసేస్తున్నాం తప్పితే అసలు ఎక్కడ ఫాల్ట్ వచ్చింది మొదటి నుంచి మనం తీసుకొని రావాలి. సడన్గా రేపు ఎగ్జామ్, ఈరోజు మా అబ్బాయికి ఎలాగైనా చదివించండి అని అనడం ముమ్మాటికి తప్పే. రేపు ఎగ్జామ్ అయితే ఈ రోజు వరకు ఏం చేశారు తల్లిదండ్రులుగా? సార్ మేము స్కూల్లో వేసేస్తున్నాం కదా, మాకేం తెలుసు, అక్కడే బాగుంటే ఇంతవరకు ఎందుకు వస్తుంది? సో మీరు వెళ్ళి అడగడమో లేదంటే వాళ్ళతో అది ఒక ఆరోగ్యదాయకమైనటువంటిది ఉండాలి.
నెగ్లెక్ట్. నేనంతే, నా పేరెంట్స్ కూడా చెప్పేది అదే, మీరు నన్ను నమ్మారు కాబట్టి నా దగ్గరికి వచ్చారు, నేను ఖచ్చితంగా మాట్లాడడానికి సిద్ధంగా ఉంటాను. సరే, సడన్గా వచ్చి మా అబ్బాయికి మార్క్స్ తగ్గిపోతున్నాయి. ఇక్కడ మార్క్స్ అనేవి కొలమానం మాత్రమే, సబ్జెక్ట్ అనేది ఉండాలి. తల్లిదండ్రులు మేల్కొనండి. ఇంకొక పాయింట్ చెప్తాను. చాలామంది నా దగ్గరికి వచ్చి సార్ సీట్ కన్ఫామ్గా వస్తుందా అని అంటారు. ఇంత హాస్యాస్పదమైంది. కన్ఫామ్గా వస్తుందా కాదు, సబ్జెక్ట్ కన్ఫామ్గా వస్తుందా, 100% వస్తుంది. ఆ రేస్లో సీట్ అనేది ఒక వాళ్ళకి వచ్చేటువంటి బహుమతి. ముందుగానే బహుమతి వస్తుందా లేదా అని అడగడం ఎంత ఆశ్చర్యం. మన ప్రిపరేషన్ ఉంటే బహుమతి వస్తుంది. సైనిక్ స్కూల్లో సీట్ రావడం అనేది ఒక బహుమతి, మీ పిల్లల నాలెడ్జ్కి ఇచ్చే బహుమతి. సో మీ నాలెడ్జ్ని పెంచుకోవడం రావాలి. ఎంత సబ్జెక్ట్ ఉంటుంది మన దగ్గర, మన బుక్స్లో, మన టెక్స్ట్ బుక్స్లో. సోషల్ సైన్స్, చాలామంది సోషల్ నాకు చాలా బోర్, సైన్స్ అంటే చాలా ట్విస్టెడ్గా ఉంటుంది, మ్యాథ్స్ అంటే అబ్బో చాలా కష్టం, ఇలాంటి మాటలు ఎందుకు వస్తున్నాయి? ఎందుకు వస్తున్నాయంటే సరైనటువంటి గురువు సరైన విధానంలో టీచ్ చేయకపోవడమే. అది తల్లిదండ్రులుగా మీరు గుర్తించండి. అండ్ ఇంకొకటి చెప్తున్నాను, ఈరోజు రేపు ప్రతి తల్లిదండ్రులు కూడా అక్షరాస్యత కలిగి ఉన్నవాళ్లే, నాలెడ్జ్ అంతో కొంత కాదు, చాలా నాలెడ్జ్ ఉన్నవాళ్లే. కాకపోతే తల్లిదండ్రులది వేరే ఫీల్డ్, దీంట్లో ప్రొఫెషనల్గా ఉండేవాళ్ళు మీరు వెతకాలి. మీరు కూడా గురువు అవ్వచ్చు. కానీ ఇంట్లో తులసి మొక్క వైద్యానికి పని చేయనట్లుగానే మన పిల్లలతో మనం జోవియల్గా ఉంటూ సడన్గా టీచర్గా వెళ్ళాలంటే కష్టమే. కొన్నిసార్లు మీరు గురువుగా ఉండండి, బెస్ట్ గురువునే వాళ్ళకి అందజేయండి. ఎందుకంటే టీచర్ చెప్పే మాట అంటే వాళ్ళకి వేదవాక్కు కదా. అందువలన నేను ఒకటే చెప్తున్నాను, ఈ వీడియో కంటెంట్ అంతా మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. తల్లిదండ్రులుగా మన పాత్ర ఏంటి అంటే మంచి గురువును అందచేయటము, ఒక గురువుని నమ్మటము, ఆ గురువుని నమ్మే ముందే అసలు ఏంటి అని తెలుసుకోవడం. ఇవి కనుక తల్లిదండ్రులుగా మీరు చేస్తే విద్యార్థి యొక్క కర్త కర్మ క్రియ తల్లిదండ్రులే అని నేను ఎందుకు అంటున్నానంటే, అసలు మంచి గురువు దగ్గరికి పంపించేది తల్లి లేదా తండ్రి లేదా ఇద్దరు కలిపి. మీరు చూడండి, రామాయణం చూసినా మహాభారతం చూసినా ఒక మంచి గురువు అక్కడ శ్రీరాముడికి దొరికారు, ఇక్కడ పాండవులకు దొరికారు. అందువల్లనే వాళ్ళు గొప్ప వాళ్ళుగా కాగలిగారు. వాళ్ళు అంత కింగ్స్ అయినప్పుడు కూడా కష్టాలు పడినా కానీ వాటిని ఓర్చుకోగలిగారు. మన పిల్లలు కూడా కష్టాలను ఓర్చుకునేటువంటి గుణాన్ని ఇచ్చే గురువు కావాలి. ఎస్, కష్టాల్ని తట్టుకునేటువంటి శక్తిని అందించే గురువు కావాలి. కష్టాలు పడుతూ ఉంటే సార్ మా అబ్బాయికి ఇబ్బందిగా ఉంది, లాస్ట్ బెంచ్ వద్దు, ఫస్ట్ బెంచ్ వద్దు, మిడిల్ బెంచ్ వద్దు, దగ్గరగా కూర్చోబెట్టండి, ఇది కాదు. లాస్ట్ బెంచ్లో ఉన్నా కానీ మన అబ్బాయికి అన్ని అర్థమయ్యేలాగా మీరు తీర్చిదిద్దండి అని మీరు టీచర్ దగ్గరికి వెళ్ళండి. అప్పుడు మీరు నిజమైనటువంటి గొప్ప విద్యార్థిని, గొప్ప కొడుకు లేదా కూతుర్ని ఈ సొసైటీకి ఒక పౌరుడిగా అందజేస్తున్నట్టు. సార్ మా అబ్బాయిని అందరూ కూడా మొదటి బెంచ్లో కూర్చోమంటే అది ఎలా అవుతుంది? మనం కొంచెం డిఫరెంట్గా థింక్ చేయాలి.
ఫిజికల్గా ఏమైనా అంటే ఐ సైట్ ఇట్లాంటివి ఉంటే ఓకే, కానీ నార్మల్గా ఎవరి బెంచ్ వాళ్ళదే ఉంటుంది. అది డిఫరెంట్. అంటే నేను అనేది ఇవన్నీ చిన్న చిన్న విషయాలుగా తీసుకోండి. ఎక్కడ ఉన్నా కానీ నెంబర్ 1గా ఉండాలి. అలాంటి కష్టాల్ని తట్టుకునేయగలగాలి. వానలో, ఎండలో, చలిలో తట్టుకునే విధంగా ఎలా అయితే మన శరీరం ఉంటుందో, మానసిక స్థితి కూడా కష్టాల్ని తట్టుకునేలా కూడా ఒక గురువు రూపొందించాలి. నేను నా విద్యార్థులకు చెప్పేది అదే. My dear parents, నా దగ్గర ఆల్రెడీ పంపించిన పేరెంట్స్కి తెలుస్తుంది, పిల్లలకి చదువుతో పాటు విద్యా బుద్ధులతో పాటు వాళ్ళకి ఇంకా నేర్పించాల్సింది ధైర్యం. కష్టాల్లో కూడా ధైర్యం. మేబీ మనకు చాలా డబ్బులు ఉండొచ్చు, కానీ కష్టాలు వచ్చినప్పుడు డబ్బులు కానీ ఏది పనిచేయదు. మన మానసిక ధైర్యం మాత్రమే పనికొస్తుంది. అందుకే తల్లిదండ్రులారా, ప్రతి ఒక్కరికి చెప్పేది, ఒక తండ్రిగా ఒక పేరెంట్గా చెప్తున్నాను ఇక్కడ, టీచర్గా కాదు. మన పిల్లలకి ధైర్యాన్ని ఇద్దాం. ధైర్యానికి మించినటువంటి ఆయుధం ఈ ప్రపంచంలో ఎక్కడ కూడా లేదు. కాకపోతే మనం సినిమా చూసినంత వరకు లేదా ఏదో స్టోరీ విన్నంత వరకు మాత్రమే ధైర్యంగా ఉండి ఆ 2-3 గంటల తర్వాత మన డైలీ లైఫ్లో పడిపోయి ఎప్పుడు కూడా భయంతో, భీతితో, ఎప్పుడు భయభ్రాంతులకు గురవుతూ ఉంటున్నాం. బయటికి మేకపోతు గాంభీర్యం నటిస్తున్నప్పటికీ కూడా మన పిల్లలకి అది రానివ్వద్దు. ధైర్యంగా ఉండండి, కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ వద్దు. కాన్ఫిడెంట్గా ఉండండి అని చెప్తాం. దేనికి రియాక్ట్ అవ్వాలి, దేనికి రియాక్ట్ అవ్వకూడదు, ఎక్స్ప్రెషన్ ఎట్లా ఇవ్వాలి, ఇవన్నీ కూడా మనం నేర్పించాలి. నేనైతే నా పిల్లలు అనే అనుకుంటాను, నేను నా స్టూడెంట్స్ని నా పిల్లలు అని అనుకుంటాను. వాళ్ళకి ప్రతిదీ నేర్పిస్తూ వెళ్తాను, నేర్పిస్తున్నాను కూడా. మరికొన్ని విషయాలు నెక్స్ట్ వీడియోలో చర్చించుకుందాం. సరే, మీరందరూ ఆలోచించారనుకుంటాను నా ఇంటెన్షన్ని. ఇది నేను ఒక గురువు స్థానంలో ఉండి చెప్పట్లేదు, ఒక తండ్రి స్థానంలో ఉండే చెప్తున్నాను. సరే, ఈ వీడియో మీ అందరూ ఓపికగా చూసినందుకు, అలాగే ఇందులో ఉన్న విషయాలు మీ అందరికీ తెలుసు, కానీ నేను కొత్తగా చెప్పట్లేదు, ఒక చర్చించుకోవడం మాత్రమే అని నేను చెప్తున్నాను. సో కాబట్టి మనమందరం కూడా గొప్ప తల్లిదండ్రులుగా ఉండాలి, ఉంటాము అంటే మన పిల్లల మీద ఆ ఎఫెక్ట్ పడాలి అంటే మనం గొప్పగా ఆలోచిద్దాం. గొప్ప సమాజాన్ని నిర్మించాలంటే, గొప్ప పౌరుల్ని అందించాలంటే మనకే, అంటే తల్లిదండ్రులకే అది సాధ్యం. అందరి తల్లిదండ్రులకి సల్యూట్, ఆల్ the best.